Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. వాళ్ళ మనతో పాటు మన స్టూడియోలో వేదిక ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. Hearty welcome to studio ma'am.
Thank you మా.
మరి ఈ ఈసారి ఈ కంటెంట్ ఏంటంటే మనకి ఫస్ట్ ఏ ర- ఏ అంటే ద్వాదశ రాశుల్లో రాహు కేతు అనేది హాట్ టాపిక్. చాలా మంది రాహు ఇలా ఉంటే, రాహు మన గ్రహం, I mean Rahu గ్రహ- గ్రహం అనేది మన రాశిలో ఉంటే ఇలా జరుగుతుంది, కేతు ఉంటే ఇలా జరుగుతుంది. కొంతమంది కొన్ని రాశుల వాళ్ళకి పాజిటివిటీ వస్తుంది, కొన్ని రాశుల నెగిటివ్ నెగిటివిటీ వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయం. అసలు రాహుకేతు అంటే ఏంటి, ద్వాదశ రాశుల మీద ఎవరికి ఎలా ఉంటే పాజిటివ్ వస్తుందా, నెగిటివ్ వస్తుందా, ఒకవేళ పాజిటివ్ గా ఉంటే ఇంకా మంచి పాజిటివిటీ రావడానికి పరిహారాలు, నెగిటివ్ ఉంటే నెగిటివ్నెస్ పోయి కొంచెం పాజిటివ్ గా రావడానికి పరిహారాలు ఏంటో వివరించారు.
షూర్. అసలు రాహు కేతు అంటే ఏంటి? కొంతమందికి ఆల్రెడీ పరిజ్ఞానం ఉండొచ్చు, జ్యోతిష్యం తెలిసిన వాళ్ళకి, అంటే ప్రొఫెషనల్ గా కాకుండా కొద్దిగా తెలిసిన గ్రహాల గురించి తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళ గురించి ఒక చిన్న ఇంట్రో అన్నమాట.
అవును అవును అవును. ఓకే
బేసికలీ రాహు కేతు అనేది ఏంటంటే ఛాయాగ్రహాలు అంటారు అనమాట, షాడో ప్లానెట్స్ అంటారు వీటిని.
ఓకే
ఇవి మనకి ఆ, ఎప్పుడైతే మనము సోలార్ సిస్టమ్ లో చూసుకుంటామో మనకి అవి విసిబుల్ కంటికి కనిపించవు అనమాట, నేకెడ్ ఐకి కనిపించవు.
ఓకే
సో ఇది ఒక మిడ్ పాయింట్, చంద్రుడి మిడ్ పాయింట్ దగ్గర నుంచి క్యాలిక్యులేట్ చేసుకొని ఇచ్చే నోట్స్ అంటారు అనమాట వీటిని.
ఓకే
ఈ రాహుకేతు గ్రహాలు ఛాయాగ్రహాలు అని చెప్పాను కదా, ఇవి ఎక్కువ మటుకు వక్రీగతిలోనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
మన జన్మ జాతకంలో కూడా ఆర్ అని రాసి ఉంటుంది, రాహుకేతు పక్కన ఆర్ అని రాసి ఉంటుంది, అంటే రివర్స్ లో యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి.
ఓకే ఓకే
సో యాంటీ క్లాక్ అంటే అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ లో తిరిగేటప్పుడు రాహుకేతు మాత్రం ఎందుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి అంటే the main reason, అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే మన యొక్క గత జన్మలో నుంచి వచ్చిన కర్మిక్ బ్యాగేజెస్, కర్మాస్ ఏవైతే తెచ్చుకుంటామో ఆ కర్మకి సంబంధించిన ప్లానెట్స్ ఎక్కువ మటుకు వెయిటేజ్ ఉండేది రాహుకేతుకు ఉంటాయి అన్నమాట.
అవును. ఓకే.
ఈ కలియుగంలో రవి గాని, రవి మనకి ఎట్లాగో ప్రత్యక్ష దైవం, మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, రవి కంటే కూడా కలియుగంలో పవర్ఫుల్ ఉన్న గ్రహం ఏంటి అంటే రాహు.
అవును అవును అవును
సో మనకి కలియుగంలో మెయిన్ ప్లానెట్ రాహు అయిపోతుంది అనమాట.
అవును ఓకే
సో రాహు రిప్రజెంట్ చేసే కారకత్వాస్ ఏంటి అని అనుకుంటే మోడర్న్ టెక్నాలజీ. ఇది మనకి క్లాసిక్స్ లో మెన్షన్ చేయలేదు మోడర్న్ టెక్నాలజీ, ఎందుకంటే పరాశరముని రాసినప్పుడు ఇంత ఫాస్ట్ టెక్నాలజీ లేకుండింది కదా.
అవును. ఓకే
సో మనకి టెక్నికల్ ఫీల్డ్ కి సంబంధించిన ఏదైనా సరే సూపర్ హై ఎండ్ ఉన్న సాఫ్ట్వేర్స్ అవ్వచ్చు, అప్లికేషన్స్ అవ్వచ్చు, అన్ని కూడా రాహు రూల్ చేస్తుంది.
ఓకే
అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీనే కాకుండా మెడికల్లో కూడా మనకి ప్రామినెంట్ గా ఉండే న్యూ మెడికేషన్స్ ఏవైతే ఉంటాయో, న్యూ ఇన్వెన్షన్స్ ఏవైతే ఉంటాయో అన్ని కూడా రాహు కన్సిడర్ చేస్తారు.
ఓకే
మనకంటే భిన్నంగా ఆలోచించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే అన్కన్వెన్షనల్ మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనకి కొద్దిగా రాహుకేతు పవర్ఫుల్ సిచ్యువేషన్ ని బట్టే ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఫారెన్ ప్లానెట్ అని కూడా అంటారు వీటిని. రాహుకేతు రెండు కూడా కొద్దిగా ఫారెన్ కి సంబంధించి, అంటే మన నేటివిటీకి కాకుండా కొద్దిగా భిన్నంగా ఉండేదంతా కూడా రాహుకేతు కిందకే వస్తాయి.
ఓకే.
సర్పగ్రహాలని కూడా అంటూ ఉంటారు అనమాట రెండింటిని.
అవును.
సముద్ర మంథనం జరిగినప్పుడు ఎప్పుడైతే దేవతలకి అసురులకి జరిగిన ఆ particular war kind of situation లో ఒక స్నేక్ టూ పార్ట్స్ గా కట్ అయినప్పుడు one part of body Rahu అవుతుంది and the other lower part వచ్చేసి కేతు అవుతుంది అనమాట.
అవును. ఓకే.
సో రాహుకి ఏంటంటే పొట్ట వరకే ఉంటుంది, అందుకే డైజెస్టివ్ సిస్టమ్ ఉండదు అనమాట రాహుకి.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఎంత ఇంటేక్ చేసినా సరే అబ్సెషన్ కంట్రోల్ అవ్వదు అనమాట. అంటే ఎంత తిన్నా కూడా ఒక సంతృప్తి అనేది ఉండదు రాహుకి.
ఓకే. ఓకే.
కేతుకి ఏంటంటే తల భాగం ఉండదు కాబట్టి ఏం కనిపించదు. సో ఒక డార్క్ జోన్ లోనే ఉంటది అనమాట కేతు.
ఓకే.
రాహునేమో సర్పాలతో కనెక్ట్ చేస్తారు, కేతుని ఏంటంటే ప్రేత ప్రేత స్పిరిట్స్ ఉంటాయి కదా వాటితో కనెక్ట్ చేస్తారు అనమాట.
అవును అవును. ఓకే.
సో ఇప్పుడు మెయిన్ గా చెప్పేది ఏంటంటే బేసికలీ రాహు కేతు చాలా ప్రామినెన్స్ ప్లే చేస్తుంది మన Horoscopes లో.
ఓకే.
ఇండివిజువల్ గానే ఉంటే మన జన్మ జాతకంలో ఏ వేరే గ్రహాలతో కలవకుండా ఉంటే బెస్ట్ అన్నమాట. అంటే ఎక్కువ కర్మ లేదు, ఆ పర్టికులర్ భావానికి సంబంధించి మాత్రమే వాటి యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
కానీ వేరే గ్రహాలతో కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా ఆ పర్టికులర్ ఎనర్జీని సక్ చేసేస్తుంది అనమాట. వేరే గ్రహాలతో కలిసి ఉంటే ఆ యొక్క ఎనర్జీ రాహుకేతుకు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆస్ట్రోనామికల్ ఇది ఎందుకంటే ఇది ఆస్ట్రోనామికల్ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది జ్యోతిష్యంని బిలీవ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సైంటిఫిక్ రీజన్ గా బ్లాక్ హోల్స్ అని చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
అవును. అవును.
మనకి ఇప్పటి వరకు సైంటిస్టులు కూడా ప్రాపర్ గా డిస్కవర్ చేయలేదు ఆ బ్లాక్ హోల్స్ ఎనర్జీ అనేది ఏంటి అంటే. ఒక వాక్యూమ్ లాంటి ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు వాక్యూమ్ క్లీనర్ లో మనం ఎట్లాగైతే సకిన్ చేస్తామో ఈ రాహుకేతు ఎనర్జీ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది అనమాట.
అవును. అవును.
సకిన్ చేసేసే ఎనర్జీ ఉంటుంది వామ్ హోల్స్.
ఓకే.
సో ఇది మెయిన్ ప్రామినెన్స్ అయిపోతుంది. ఎక్కడైతే మన జన్మ జాతకంలో రాహు ప్లేస్మెంట్ ఉంటుందో ఆ రాహు ప్లేస్మెంట్ కి సంబంధించి మనకి ఈ లైఫ్ లో కర్మస్ కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే మనం పాస్ట్ లైఫ్ లో సగంలో వదిలేసి వచ్చిన ఏవైతే బ్యాలెన్స్ ఉంటుందో అదంతా కూడా ఈ జన్మలో క్లియర్ చేసుకోవడానికి రాహు ఎక్కడైతే ఉంటారో అది మనకి సిగ్నిఫికెన్స్ అయిపోతుంది.
ఓకే.
అదే కేతు ఎక్కడైతే ఉన్నారో ఆల్రెడీ మనం ఆ పర్టిక్యులర్ భావాన్ని మాస్టరీ వచ్చేసింది, అంటే ఒక పిహెచ్డి లెవెల్లో మనం మాస్టరీ సంపాదించేసుకున్నట్టు అనమాట. సో దానిపైన అంత క్యూరియాసిటీ ఉండదు. సో కేతు ఎక్కడైతే రాహు ఉంటుందో అక్కడే ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి టాప్ లెవెల్ పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, పాలిటీషియన్స్ అవ్వచ్చు, ఆ లేకపోతే మనకి సినీ ఫీల్డ్ లో క్లిక్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రాహు చాలా ప్రామినెంట్ గా ఉంటుంది అనమాట.
అవును. ఓకే.
సో ఎక్కడ వెళ్ళినా సరే ఆ కరిస్మా వచ్చేస్తుంది వీళ్ళకి, ఆ స్టామినా, కరిస్మా, కరేజ్ అనేది ఒకటి వచ్చేస్తుంది, ధైర్యం వచ్చేస్తుంది అనమాట.
అవును.
కేతుకు వచ్చేసరికి ఏంటంటే ఎవరి జన్మ జాతకంలో అయినా సరే కేతు చాలా మంచి భావాలలో ఉండి గురువు గురువుతో కలిసి ఉన్నా లేకపోతే రవితో కలిసి ఉన్నా ఇట్లాంటి కాంబినేషన్స్ కొద్దిపాటిగా మనకి స్పిరిచువల్ అవేక్నింగ్ కి కూడా ఆధ్యాత్మికమైన దారిలోకి తీసుకెళ్లడానికి పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు గురు ఏమో మనకి రిలీజియస్ కంటెంట్ చూపిస్తే, కేతు వచ్చేసి ఏంటంటే మెటాఫిజికల్ అన్నమాట.
అవును.
అంటే మనకి రిలీజన్ కంటే కూడా ఒక స్టెప్ అధికంగా ఉండే ఒక దారిలోకి మనల్ని కేతు తీసుకెళ్తారు అనమాట.
ఓకే.
ఒక మోక్ష మార్గంలోకి తీసుకెళ్లడానికి మనకి కేతు చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. రాహు ఏంటంటే మనకి ప్రజెంట్ లైఫ్ లీడ్ చేయడానికి. మనకి వాస్తు ప్రకారం చూసుకుంటే మెయిన్ డోర్ వచ్చేసి రాహు అండ్ బ్యాక్ డోర్ వచ్చేసి కేతు అన్నమాట.
ఓకే.
సో అందుకే మనకి మెయిన్ గా ఏం చెప్తారంటే మెయిన్ డోర్ దగ్గర ప్రతిరోజు పసుపుతో కడిగి గడపని కడిగి పూజ చేసుకోవాలి అని ఎందుకు చెప్తూ ఉంటారంటే, రాహు ఎక్కడైతే స్థిరంగా ఉంటారో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఆ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ క్లియరెన్స్ ఒకటి మాత్రము రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఎవ్రీ ఫ్రైడే పసుపుతో కడిగేసేసి పసుపుతో బొట్లు పెట్టి పో పోగొట్టుకోవడానికి, ముగ్గులు వేసుకొని పెట్టుకోవడానికి, నీట్ గా అలంకరించుకోవడానికి, అదొక పాజిటివిటీ క్రియేట్ చేయడానికి.
నెగిటివిటీని పోగొట్టుకోవడానికి. ఓకే.
అండ్ బాత్రూమ్స్ ని కూడా మనకి రాహుతోనే కనెక్ట్ చేస్తారు.
ఓకే.
సో అది ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఎవరింట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ ఉందంటే మాక్సిమం మనకి సౌత్ వెస్ట్ డైరెక్షన్ అంటే నైరుతి దిక్కున ఉండే ఆ డైరెక్షన్ ఒకటి, బాత్రూమ్స్ ఒకటి, ఈ టూ ప్లేసెస్ చాలా క్లీన్ గా పెట్టుకోవడానికి మాక్సిమం ట్రై చేయాలన్నమాట.
ఓకే.
ఎవరింట్లో అయినా వైబ్ బాగాలేదు అని అంటే ఫస్ట్ వాళ్ళకి ప్రాబ్లం వచ్చేది టాయిలెట్స్ దగ్గర నుంచి ప్రాబ్లం వస్తుంది. Like plumbing plumbing issues frequent గా రావడము, వాటర్ లీకేజెస్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మెయిన్ గా ఈ రాహుకేతు మనకి చెప్పేది ఏంటంటే కర్మిక్ బ్యాగేజ్ ఒక బాండేజ్ లోకి తీసుకెళ్లి ఆ గత జన్మలో నుంచి అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది క్లియర్ చేసుకోవడానికి యూజ్ అయ్యే గ్రహాలు అనమాట. బేసికలీ దీని ఇన్ఫ్లుయెన్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ వాటి నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా శాపాలు కిందకే కన్సిడర్ చేస్తారు. దోషాలు కంటే కూడా శాపాల కిందకే కన్సిడర్ చేస్తారు.
ఓకే.
ఆ ఏ గ్రహతో ఏ గ్రహతో కలిసి ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన శాపం మనకి రాహుకేతు సిగ్నిఫై చేస్తాయి అన్నమాట.
మ్యామ్, ముందుగా Mesha Rasi వారికి రాహు వాళ్ళ రాశిలో ఉన్నా లేకపోతే కేతు వాళ్ళ రాశిలో ఉన్నా ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ఆ రాహు ఒకవేళ మేషరాశిలో ఉంటే, జన్మ జాతకంలో రాహు మేషరాశిలో ఉంటే, Mesha Rasi మనకి కుజుడు రూల్ చేసే రాశి అండ్ మనకి ఫస్ట్ రాశి అవుతుంది అనమాట మన కాల్పురుష కుండలిలో.
అవును అవును.
సో ఒకవేళ అక్కడ రాహు కనుక ఉంటే వీళ్ళు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అయిపోతారు. ఆ ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే ఎవరు ఏదైనా సజెషన్స్ ఇచ్చినా కూడా వాళ్ళ సజెషన్స్ తీసుకోరు.
ఓకే.
వీళ్ళకి నచ్చింది ఒక ప్రాపర్ ప్లానింగ్ లేకుండా ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఎక్స్ట్రీమ్లీ ఈగో ఉంటుంది, అంటే ఒక అహంకార పూరితమైన బిహేవియర్ వీళ్ళలో ఉంటుందన్నమాట.
ఓకే.
అంటే అన్ని నాకు తెలుసు, నేను చేసేదంతా కరెక్ట్ అనే ఒక ఆలోచన ఉంటుంది.
కరెక్ట్.
అండ్ కొత్తదనం కోరుకుంటూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఫస్ట్ సైన్ అవుతుంది రాహు అక్కడ ఉండడము మేషరాశిలో. మనము లగ్నం లాగా కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. మేష లగ్నానికి రాహు ఉన్నా లేకపోతే ఫస్ట్ హౌస్ లో రాహు ఉన్నా ఈ కాంబినేషన్స్ మనము కన్సిడర్ చేసుకోవచ్చు.
ఓకే.
వీళ్ళు ఇంకొకటి ఏంటంటే పాజిటివ్ సైడ్ కి వచ్చేసరికి ఏంటంటే టెక్నికల్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళైతే మంచి వెబ్ డెవలపర్స్ లాగా స్థిరపడము, లేకపోతే మంచి నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్స్ లాగా స్థిరపడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఒకవేళ జన్మ జాతకంలో మళ్ళీ బుధుడు కానీ వేరే గ్రహాలు వీనస్, శుక్రుడు ఇట్లాంటి ప్లానెట్స్ కూడా కొద్దిగా సపోర్టివ్ ఉంటే ఇది జరిగే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే
అండ్ ఇంకొకటి ఏంటంటే మార్స్ మనకి మేషరాశి పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన సైన్ లాగా కూడా మనము కన్సిడర్ చేసుకోవచ్చు.
ఓకే
సో ఎప్పుడైతే రాహు మేషంలో పడుతుందో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో ప్రొఫెషన్స్ కి కూడా చాలా మంచి ఫేవరబుల్ పొజిషన్స్ అన్నమాట. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ లో ఉండాలంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ధైర్యం ఉండాలి, అండ్ కొద్దిగా గట్టిగా మాట్లాడే పర్సనాలిటీ ఉండాలి, మాస్క్యులిన్ పర్సనాలిటీ ఉండాలి, హైట్ అండ్ బాడీ అవన్నీ చూస్తూ ఉంటారు కదా, వాటికంటూ కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది.
అవును అవును అవును
కాబట్టి రాహు ఎప్పుడైతే ఇక్కడికి వెళ్తారో ఇక్కడ ఆటోమేటిక్ గా ఆ మార్షియన్ ఎనర్జీ, ఆ కుజుడి యొక్క డామినెన్స్ మనకి కనబడుతుంది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన కెరియర్స్ లో కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. అండ్ డాక్టర్స్ కి కూడా మంచి సైన్ అన్నమాట మేషరాశిలో రాహు. ఎందుకంటే సర్జన్స్ కి కావాల్సిన మెయిన్ క్వాలిటీ ఏంటంటే ఇమ్మీడియట్ గా స్పాంటేనియస్ గా వాళ్ళకి ఒక థాట్ ప్రాసెస్ రావాలి, నెక్స్ట్ ఏం చేయాలి అనేది చాలా ఫాస్ట్ గా ఉండాలన్నమాట. సో ఇక్కడ అది పడడం వల్ల కూడా కొద్దిగా హెల్ప్ అవుతుంది వీళ్ళకి.
అవును
నెగిటివ్ సైడ్ కి వచ్చేసరికి ఏంటంటే నేను ఏదైతే చెప్పానో ఇంపల్సివ్నెస్ వచ్చేస్తుంది. అంటే ఒక విచక్షణ జ్ఞానం లేకుండా ఏ డెసిషన్ పడితే ఆ డెసిషన్ తీసేసుకోవడము, దానివల్ల ఇబ్బంది పాలు అవ్వడము, straight forward thinking, false ego ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా ఎనిమిటీ అంటే శత్రుత్వం పెంచుకోవడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే నెగిటివ్ సైడ్ వచ్చేసరికి కంట్రోలింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు. అంటే ఎదుటి వాళ్ళు వాళ్ళ మాటే వినాలి అనే ఒక ధోరణిలో ఉండి కంట్రోల్ చేస్తూ ఉంటారు అనమాట.
ఓకే
సో ఇక్కడ ఆపోజిట్ సైన్ మనకి తులారాశి పడుతుంది కాబట్టి ఆ కంట్రోలింగ్ సైన్ తట్టుకోలేరు. ఆ ఎవరికైనా మేషరాశిలో రాహు ఉంటే గనక వాళ్ళ యొక్క రిలేషన్షిప్స్ మనం చూసుకుంటే అవతల వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారనమాట, బా చాలా కంట్రోలింగ్ చేస్తారండి మా వారు కానీ మా వైఫ్ కానీ అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. సో ఇలా ఒక నేచర్ కనబడుతూ ఉంటుంది. అదే కేతు మేషరాశిలో కనుక పడితే ఇది బాగుంటుంది, ఈ కాంబినేషన్ బాగుంటుంది. ఎందుకంటే కేతు మనకి న్యూ బిగినింగ్స్ కి కూడా మనకి రిప్రజెంట్ చేస్తారు.
అవునవును
అండ్ మేషరాశి మనకి మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ అని చెప్పేసి అనుకుంటాం. అండ్ అశ్విని నక్షత్రం అక్కడ మనకి కేతు రూల్ చేస్తారు కాబట్టి ఈ కేతు మేషరాశిలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ ఇంపల్సివ్నెస్ మేషరాశి ఏదైతే ఉంటుందో అది కొద్దిపాటిగా కేతు డిమినిష్ చేస్తుంది అనమాట.
ఓకే
డిమినిష్ చేసి ఒక మంచి హీలర్ లాగా, అంటే హీలర్ అంటే ఎదుటి వాళ్ళని హీల్ చేయడానికి, వాళ్ళని బాగు చేయడానికి ఈ పరంగా హెల్ప్ అవుతుంది.
ఓకే
చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు, చాలా స్లో ప్లానింగ్ ఉంటుంది, ఆ దూకుడుతనం ఎక్కువ ఉండదు అనమాట. ఎక్కువ మటుకు స్పిరిచువల్ గా ఎదగడానికి కూడా కొద్దిగా పాసిబిలిటీస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
మెడికల్ ఫీల్డ్ లో కూడా వీలైనంత మటుకు వీళ్ళు ఆయుర్వేదిక్ సైడ్ ఉండడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఆ లేకపోతే రేకీ ప్రాక్టీషనర్స్ ఇట్లాంటివి చేయడానికి, ఎదుటి వాళ్ళని ఈజీగా హీల్ చేయడానికి ఉంటుంది. స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ కొద్దిగా తగ్గుతుంది, ఆ బ్యాలెన్స్ అనేది ఏర్పడుతుంది అనమాట కేతు ఒకవేళ మేషరాశిలో ఉంటే.
ఓకే
నెగిటివ్ సైడ్ కి వచ్చేసరికి ఏంటంటే కొన్నిసార్లు క్లూలెస్ అయిపోతూ ఉంటారు. ఆ క్లూలెస్ ఎప్పుడవుతారంటే ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు వాళ్ళకి కరెక్ట్ డైరెక్షన్ సపోర్ట్ రాదు. ఎందుకంటే కేతుకి బాడీ ఉంటుంది, బాడీ కూడా లోవర్ పార్ట్ నుంచే ఉంటుంది, తల భాగం ఉండదు కాబట్టి చూపు ఉండదు.
అవును.
సో వీళ్ళు కొద్దిపాటిగా ఆ క్లూలెస్నెస్ లేకుండా చిన్నపిల్లల మనస్తత్వం ఎట్లా ఉంటది కొన్ని డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఆ రకంగా జరిగే ఛాన్సెస్ కేతు మేషరాశిలో ఉంటే జరుగుతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ హీలింగ్ సైడ్ ఉన్నప్పుడు ఆయుర్వేదిక్, హోమియోపతి ఇట్లాంటి ప్రొఫెషన్స్ లోకి ఉండడం కూడా వీళ్ళకి చాలా ప్రామినెన్స్ కనిపిస్తుంది. మాక్సిమం స్పిరిచువల్ హీలర్స్ ఉంటారు. అంటే ఈ ఈ హీలింగ్ కాకుండా డాక్టర్స్, ఆయుర్వేదిక్ ఇట్లా కాకుండా స్పిరిచువల్ హీలర్స్ అంటే సైకిక్ మీడియమ్స్, ఛానలింగ్ చేసేవాళ్ళు, టెలిపతి ఛానలింగ్ చేసేవాళ్ళు, ఇది ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. మెడిటేషన్ చేయడానికి కూడా కొద్దిపాటిగా హెల్ప్ అయ్యే పొజిషన్స్ అన్నమాట మేషరాశిలో ఉంటే. ఆ రెమెడీస్కి వచ్చేసరికి మనము చూసుకుంటే గనక జనరల్ గా రాహుకేతు ఇట్లాంటి యాక్సెస్ లో పడినప్పుడు కొద్దిపాటిగా ఆ భావానికి సంబంధించిన ఇబ్బందులు క్రియేట్ చేస్తారు కాబట్టి ఏ గ్రహాలతో కలవకుండా, జస్ట్ అంటే యుతిలో ఉండకుండా జస్ట్ ఇండివిజువల్ గా రాహు కానీ కేతు కానీ మేషరాశిలో ఉంటే వీళ్ళు రెగ్యులర్ గా సుబ్రహ్మణ్య గాయత్రి చేసుకోవడం ఒకటి చాలా ఇంపార్టెంట్. అండ్ మెయిన్ మనము చెప్పుకున్నది ఏంటి, సర్పగ్రహాలు అని చెప్పేసి చెప్పుకున్నాం కాబట్టి సర్పదేవత ఆరాధన ప్రతి రాశిలో, ఏ రాశిలో రాహుకేతులు పడినా సర్పదేవత ఆరాధన చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్లానెట్స్ యొక్క ట్రిగరింగ్ పాయింట్ ఎప్పుడు వస్తుందంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు. ఒకవేళ రాహు మేషరాశిలో ఉంటే రాహు మహాదశ వచ్చినప్పుడు వీళ్ళకి ఆ పర్టిక్యులర్ కాంబినేషన్ ని బట్టి రిజల్ట్స్ తెలియ తెలుస్తుంది అనమాట. పద్దెనిమిది సంవత్సరాలు రాహు మహాదశ ఉంటుంది అండ్ ఏడు సంవత్సరాలు కేతు మహాదశ ఉంటుంది.
Okay.
So ఇప్పుడు రాహు మహాదశ వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళ మొత్తం ప్రాసెస్ అంతా కూడా అన్కన్వెన్షనల్ అయిపోతుంది. సడన్ గా వాళ్ళ బిహేవియర్ లో చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి, సొసైటీకి భిన్నంగా చేయడం కనపడుతుంది. అదే ఒకవేళ కేతు మహాదశ మొదలైంది అనుకోండి, వీళ్ళు చాలా ఐసోలేటెడ్ అయిపోతారు అనమాట. ఒక ఐసోలేటెడ్ జోన్ లోకి వెళ్ళిపోయి ఎవరితో సరిగ్గా మింగిల్ అవ్వకుండా వీళ్ళ లోకంలో వీళ్ళే ఉంటూ self seven years seven years Ketu seven years అంటే ఇప్పుడు రాహు మహాదశ వచ్చిన వాళ్ళకి వాళ్ళ లైఫ్ లో కేతు మహాదశ రాకపోవచ్చు, Ketu వచ్చిన వాళ్ళకి రాహు రాకపోవచ్చు.
Seventeen years, seven years. Okay. Rahu. Okay.
సో అలా ఎందుకంటే లైఫ్ స్పాన్ ని కూడా మనం కరెంట్ డే అండ్ టైం చూసుకొని లైఫ్ స్పాన్ ని కూడా డిటర్మైన్ చేసుకోవాలి కాబట్టి రెమెడీస్ మట్టుకు వస్తే మాత్రము ఖచ్చితంగా సర్పదేవత ఆరాధన మాత్రం కంటిన్యూగా చేయాలి. ఆ కొంతమంది ఆ నేను ఫాలో అయ్యే ఆస్ట్రాలజర్స్ ఏం చెప్తారంటే క్లాసిక్స్ ప్రకారం కూడా ఆ బుధవారం రోజు కేతుకి ఫాలో అవ్వాలి, కేతుకి రెమెడీ చేసుకోవాలి, వినాయకుడికి. ఓకే, అధిదేవత వినాయకుడు అవుతారనమాట కేతుకి. అండ్ రాహుకి వచ్చేసరికి దుర్గాదేవి. ఈ రెండు గ్రహాలకి కాంబినేషన్ అంటే సర్పదేవతలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో రాహు ఒకవేళ మనకి జన్మ జాతకంలో మేషరాశిలో ఉన్న డ్యామేజింగ్ ఉంది అంటే కొద్దిగా పాపిలాగా బిహేవ్ చేస్తున్నారు అంటే అందులో కూడా మళ్ళీ మనకి పాజిటివ్ నెగిటివ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు అధిదేవత దుర్గాదేవి అవుతారు కాబట్టి దుర్గా సప్తశతి చదువుకోవడము, లేకపోతే దుర్గాదేవికి చండీ హోమం చేయించుకోవడము, ఆ దశ అంతర్దశలు వచ్చి ఫేవరబుల్ రిజల్ట్స్ రావట్లేదు అని అనుకున్నప్పుడు ఇలా చేసుకోవడము, లేదా మనకి ఆ, దేవి భాగవతం చదువుకోవడము, పారాయణం చేసుకోవడం, నిత్యం దుర్గాదేవి ఆరాధన, మంగళవారం మధ్యాహ్నం రాహుకాలం టైంలో నిమ్మకాయ దీపాలు పెట్టి పూజ చేసుకోవడం వల్ల కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ మనకి రాహు ఇస్తారనమాట.
Okay. Okay. Okay.
సాటర్డేస్ రాహుకి దానం ఇవ్వచ్చు, ఆ, మినుములు దానం ఇవ్వచ్చు. కిలోంపావు మి- మినుములు ఒక టెంపుల్లో ఆ, అయ్యగారికి ముందే ఇన్ఫార్మ్ చేసేసి మినుములు దానికి కావాల్సిన పూజా సామాగ్రి ఇచ్చి దానం చేయించుకొని జపాలు కూడా చేయించుకోవచ్చు శనివారము. అదే కేతుకు వచ్చేసరికి ఏంటంటే బుధవారం రోజు గణపతి ఆరాధన, గరిక పెట్టి పూజ చేసేసుకొని గణపతి దేవికి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే, మరి చూసారు కదా Mesha Rasi వారికి లేదా మేషలగ్నం వారికి రాహుకేతులు ఎలా ఎఫెక్ట్ చేస్తాయని చెప్పినందుకు thank you so much ma'am.
Welcome.
మరి మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ నీట్గా ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకుంటారని ఆశిస్తూ మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.